Hi friends, welcome to your channel Pavani Butta. నేను సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని. నేను చెప్పాను కదా నిన్న ఆఫ్టర్నూన్ రికగ్నిషన్ నేను చూపిస్తాను అని చెప్పేసి, ఆఫ్టర్నూన్ అనమాట. అంటే నిన్న మధ్యాహ్నం దాకా ఒక రికగ్నిషన్ జరిగింది.
చెప్పాలి.
మధ్యాహ్నం నుంచి నెక్స్ట్ లెవెల్ అండి. నాదైతే ఫోటో స్క్రీన్ మీద వేసి నా స్టోరీ మొత్తం చెప్పాను.
Thank you. ఈ మాట వినడానికి, మీ సేవ్ చెప్పడానికి నేను గత 6 మంత్స్గా ఎంతో కష్టపడ్డాను అనమాట.
ఇక్కడ ఎంత బాగా అనిపించిందో ఆ వీడియో అంతా చెప్తాను. మరి అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్రతి ఈవెంట్కి వచ్చినప్పుడు ఈ ఫేస్బుక్ వారిని చూసి నేను ఎప్పుడు అక్కడ ఉన్నాను, నేను ఎప్పుడు అక్కడ ఉంటాను అని ఎంతో ఫీల్ అయ్యాను అనమాట.
నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి అనుకుంటే కాల్ చేయండి.
అంటే మీ అందరికన్నా ఎంట్రన్స్ ఇంట్రొడ్యూస్ చేయాలి నేను.
మీ ఇంట్లో మీరు కూర్చొని హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో మీకు ఒక వెల్నెస్ కోచ్, నేను ఒక వెల్నెస్ కోచ్ లాగా మిమ్మల్ని గైడ్ చేస్తాను.
ఈవెంట్ కూడా అంటే వచ్చి అలా మేడం పిలుస్తారు, మణి గారు పిలిచేవారు, పావని గారి ఈవెంట్కి రండి, పావని గారి ఈవెంట్కి రండి అని.
మీరు ఎలా బరువు తగ్గాలి, ఎప్పుడు షేక్ తీసుకోవాలి, ఎప్పుడు అప్రోచ్ తీసుకోవాలి, ఎప్పుడు ఫుడ్ తినాలి, ఇదంతా నేను గైడ్ చేయడం జరుగుతుంది.
అలా ఎన్నోసార్లు బతిమలాడించుకొని బతిమలాడించుకొని నేను ఈవెంట్కి వచ్చాను. కానీ ఈవెంట్కి వచ్చాక నాకు అర్థమైంది ఏంటంటే, ఈవెంట్కి రాకపోతే మనం వర్క్ చేయము, వర్క్ అవ్వదు కూడా.
మీరు చక్కగా బరువు తగ్గొచ్చు. చాలామంది అంటే కంపెనీ ఫ్రీ కస్టమర్ ఐడి కూడా ఇస్తుంది. ఆ ఐడి తీసుకొని 5 మినిట్స్లో ఐడి కంప్లీట్ అవుతుంది.
నేను ఈవెంట్కి రాకపోయినా చేస్తాను మేడం, చేస్తాను, కానీ రీజన్స్ చెప్తా ఉండేదాన్ని.
5 మినిట్స్లో మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. జస్ట్ ఒక 10 మినిట్స్లో మీకు మొత్తం ప్రాసెస్ అంతా కంప్లీట్ అవుతుంది, తీసుకోవచ్చు అనమాట.
రీజన్స్ చెప్పిన కానీ నాకు ఏ వర్క్ అవ్వలేదు. రీజన్స్ ఆపేసి ఎప్పుడైతే ఈవెంట్కి వచ్చానో, వెల్నెస్ కోచ్ 2 days wellness coach అకాడమీకి వచ్చాక నా లైఫ్ అనేది 100కి 100% మారిపోయింది.
చక్కగా వాడుకోవచ్చు అండి. నేను దానికి అంతా హెల్ప్ చేస్తాను. ఇక్కడ నాకేం జరుగుతుంది, ఏం చేస్తున్నామంటే రికగ్నిషన్.
నేను 90 డేస్ ప్లాన్ ఇక్కడే నేర్చుకున్నాను. 90 డేస్ ప్లాన్ ఎలా చేయాలి, ఇన్విటేషన్ 90 డేస్ వర్క్ ఆపకుండా చేయడం అనేది నేను జూన్ నుంచి నేర్చుకున్నాను.
నేను పోయిన అంటే ఉండే కొద్దీ మన పీపుల్కి ఎక్కువ మంది హెల్ప్ చేస్తే మన కమ్యూనిటీ ఏం చేస్తుందంటే మనల్ని రికగ్నిషన్ చేస్తుంది. నేను చాలా మందికి హెల్ప్ చేశాను కాబట్టి రికగ్నిషన్ అవుతుందన్నమాట.
జూన్, జూలై, ఆగస్టు 3 నెలలు నేను 90 డేస్ ఆపకుండా 30 ఇన్విటేషన్ డైలీ, చచ్చినా బతికినా సాయంత్రానికి 30 ఇన్విటేషన్ చేయాలి.
కానీ నన్ను ఒక సన్మానం టైపు అలా చేస్తున్నారు. చాలా మంచిగా అనిపించింది అనమాట. నా కష్టానికి ఒక ఫలితం వచ్చింది అనిపించింది.
నైట్ ఆ 30 ఇన్విటేషన్ చేయకపోతే నిద్రపోయినా సరే నాకు ఇవాళ ఇన్విటేషన్ చేయలేదు, ఎందుకు చేయలేదు, నన్ను ఏం ఆపింది, ఇంట్లో పరిస్థితులా ఏంటి, what is what, ఏం ఆపింది 30 ఇన్విటేషన్ చేయకుండా ఉండటానికి, అది రీజనా కాదా, అది వర్తబుల్లా కాదా నేను చాలా ఆలోచించేదాన్ని.
కానీ చాలామంది ఏమనుకుంటున్నారంటే ఇది ఈజీగా వచ్చేసింది అని అనుకుంటున్నారు. నాకేం ఈజీగా రాలేదండి. నేను ముందు బరువు తగ్గడానికి నాకు ఒక సంవత్సరం పట్టింది. నేను అంతకుముందు 103 కేజీస్ ఉన్నాను. ఇప్పుడు 70 కేజీస్, 70 కేజీలు రావడానికి చాలా ఒక 11 నెలలు 12 నెలలు పట్టింది.
అంటే మేడం చెప్పారు కదా, బ్రష్ చేస్తారా మీరు డైలీ, బ్రష్ చేయకుండా, అలా నేను ఇన్విటేషన్ చేయకుండా ఉండలేను.
అంటే 1 ఇయర్ అనుకోండి, 11 నెలలు అని ఎందుకు, 1 ఇయర్ టైం పట్టింది. 1 ఇయర్ నేను కష్టపడి నన్ను నేను మార్చుకున్నాను.
అలా 90 డేస్ ఇన్విటేషన్ చేశాక నేను లాస్ట్ అంబేద్కర్ అకాడమీలో విఐపి సీట్లు 10,000 చేసి విఐపి సీట్లో కూర్చున్నాను.
తర్వాత నన్ను చూసి చాలామంది అడగడం మొదలుపెట్టారు, ఏంది నువ్వు అంత బాగా తగ్గావు, అంత బాగున్నావు, అంత బాగున్నావు. అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే ఇది చాలామందికి అవసరం, నేను వీళ్ళకి హెల్ప్ చేయాలి అనే ఒక దృక్పథంతోనే మొదలుపెట్టాను.
ఆ 90 డేస్ ప్లాన్లో కూర్చుంది. అప్పటి నుంచి ఈ రోజు దాకా విఐపి సీట్ కానీ ఎంటీ సీట్ నేను వెళ్ళలేదు.
నేనేం బిజినెస్ లాగా దీన్ని ఏం మొదలుపెట్టలేదు. నేను తగ్గాను, నేను ఆరోగ్యంగా ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను, ఆనందంగా ఉన్నాను, వేరే వాళ్ళకు కూడా ఇలాగే ఆనందాన్ని ఇద్దాము అని చెప్పేసి మొదలుపెట్టాను.
ఆ అంబేద్కర్ అకాడమీ నుంచి ఇప్పుడు దాకా నన్ను ఎవరు మీటింగ్లో చూసినా విఐపి సీట్లోనే ఉన్నాను. అంతకుముందు నార్మల్ అందరికన్నా బ్లాక్ ఉండేది పావని, ఆ గత 6 మంత్స్ నుంచి విఐపి సీట్లోనే ఉన్నాను.
మొదలుపెట్టి ఈ హెర్బల్ లైఫ్లోకి రావడం జరిగింది. అలా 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 ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని మారుస్తూ ఇప్పుడు మన కమ్యూనిటీ ఎలా తయారైందంటే ఒక సముద్రంలా తయారైంది.
90 డేస్ ప్లాన్ నన్ను ఇక్కడ దాకా నిలబెట్టింది ఇన్విటేషన్. డైలీ ఇన్విటేషన్ ఒకటి. నేను స్టేటస్ కూడా, వాట్సాప్ స్టేటస్ కూడా డైలీ పెడతాను.
అందరూ చాలామంది 1000+ పీపుల్ దగ్గర దాకా మన దగ్గర వెయిట్ లాస్ అయ్యారు, హ్యాపీగా హెల్తీగా ఉన్నారు.
వాట్సాప్ స్టేటస్లో నాకు ఎక్కువ మంది కస్టమర్లు వస్తారు, ఎందుకంటే దాని
చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయి, మళ్ళీ వెయిట్ పెరుగుతారేమో, ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయేమో, ఏమైనా ఇబ్బంది పడతామేమో అని. ఏమి ఉండవండి. మీరు ఓవర్ వెయిట్తో ఉంటే వచ్చే ప్రాబ్లమ్స్ కంటే మీరు వెయిట్ లాస్ అయ్యాక చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటారు, ఏ ప్రాబ్లమ్స్ రావు. మీరు కొంచెం మీ మైండ్ని ఇప్పుడు మైండ్ సెట్ చేసుకోగలిగితే ఇదంతా చేయగలుగుతామండి. మనం మైండ్ సెట్ చేసుకోకుండా ఏది చేయలేమన్నమాట. అక్కడ నా స్టోరీ చెప్తుంటే నాకైతే ఫుల్ ఎక్సైట్ అనమాట. మొత్తం మీటింగ్లో నా స్టోరీయే హైలైట్ అయిందండి. నేను చేసిన వర్క్ ఏంటి, నేను మార్చిన మనుషులు ఏంటి, నేను అటెండ్ అయిన పార్టీస్ ఏంటి, ఇవన్నీ స్క్రీన్ మీద వేసి చూపించాను. లాస్ట్ మంత్ నా ఇన్కమ్ ఇవన్నీ స్క్రీన్ మీద వేసి చూపిస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానంటే నేను చాలా అంటే ఒక అచీవ్మెంట్. ఇదంతా చేసేది ఎవరి కోసం? నా బాబు కోసం. ఇంత వర్క్, ఇంత హార్డ్ వర్క్, వాడి ఫోటో కూడా వేసి చూపించాను. నెక్స్ట్ ఇంకొక అంటే దీని తర్వాత రెండో రోజు మీటింగ్లో అయితే నేను పోయిన నెల సంపాదించిన ఇన్కమ్ కూడా చెక్ చేసి చూపించాను అనమాట. ఇదంతా మీరు నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో చూస్తారు. నేనైతే ఒక సేవా దృక్పథంతోనే ఇదంతా చేస్తున్నానండి. కానీ ఏది చేసినా మనకి రావాల్సినవి మనకు వస్తూ ఉంటాయి. అచీవ్మెంట్స్ అయినా డబ్బులైనా ఏదైనా మనం చేయాల్సింది చేస్తాము, మనకు రావాల్సినవి అన్నీ వస్తాయి, వస్తున్నాయి. హ్యాపీ, దాని విషయంగా కూడా నేను హ్యాపీ కాదనట్లేదు. ఏమీ రాకుండా రూపాయి రాకుండా చేస్తున్నారా అని అనొద్దు, చేస్తున్నాను, వస్తాయి. మనం చేసే పని చేసుకుంటా పోతే మనకి ఫలితం వస్తుంది కదా, అలా వస్తున్నాయి, నేను కాదనట్లేదు. ఇలా చాలా అంటే చాలా బాగా నా రికగ్నిషన్ అయితే ఫస్ట్ డే అంటే నేనైతే మొత్తం 2 డేస్లో ఎన్ని స్టాల్స్ స్టేజ్ ఎక్కాను, పార్టీకి క్వాలిఫై అయినందుకు స్టేజ్ ఎక్కాను, హై పర్సనల్ వాల్యూమ్కి ప్రతి దానికి రికగ్నిషన్కి ప్యానలిస్ట్లో ఉన్నాను, ఇలా ప్రతి దానికి స్టేజ్ ఎక్కడం జరిగిందనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. మీ అందరి బ్లెస్సింగ్స్ ఇవన్నీ నేను మాత్రం చెప్తున్నాను చూడండి, ఇదంతా మాత్రం మీ బ్లెస్సింగ్స్తోనే సాధ్యమైందండి, ఇంకా రెండోది ఏమీ లేదు. ఇంతమంది మన పావని బాగా చెప్తుంది, బాగా చేస్తుంది అని చెప్పేసి నమ్మి ఇప్పుడు కూడా చాలామంది నన్ను మేడం మీరు భలే బాగా చెప్తారు మేడం, మీలా జెన్యున్గా ఎవ్వరు చెప్పరు మేడం, చాలా జెన్యున్గా మాట్లాడతారు. ఏముందండి పోయేటప్పుడు ఏం తీసుకుపోతాను చెప్పండి, మంచిగా మాట్లాడాలి, మంచిగా చెప్పాలి, నలుగురు పనికొచ్చే పని చెయ్యాలి. నేను అదే చేస్తున్నాను, నలుగురు పనికొచ్చే పని చేస్తున్నాను. ఇక్కడ ఏం జరుగుతుందా అనుకుంటున్నారా? మధ్యాహ్నం అయిపోయింది. మధ్యాహ్నం అయితే అక్కడ ఫుడ్ పెడతారు, ఉదయం పూట షేక్ ఇస్తారు, మధ్యాహ్నం ఫుడ్ కూడా పెడతారండి. ఈవినింగ్ పార్టీ క్వాలిఫై అయిన వాళ్ళకి కూడా ఫుడ్ ఉంటుంది. కానీ ఈవినింగ్ పార్టీ నేను చూపిస్తాను, ఇంకా ఈవినింగ్ నుంచి పార్టీ వీడియోస్ కూడా పెడుతూ ఉంటాను, షార్ట్స్ చూడండి. అయితే విఐపి లంచ్, నేను విఐపి కాబట్టి విఐపి లంచ్ విడిగా పెట్టారు. నార్మల్ క్రౌడ్ అందరికీ నుంచొని బఫేలా పెట్టారండి. నాకైతే చక్కగా చూడండి గోల్డ్ షీట్ వేసి ఎంత బాగా అరేంజ్ చేశారు. మనం కష్టపడితే ఫలితం ప్రతి చోట ఉంటుందండి. ముందు కష్టపడటానికి రెడీగా ఉండండి. నాకు ఇదంతా ఈజీగా వచ్చేసింది, విఐపి సీటింగ్, డబ్బులు, ఈ రికగ్నేషన్స్ ఇవన్నీ నాకు ఈజీగా వచ్చేసింది అనుకోకండి. నేను 3 ఏళ్ల కష్టం, నా 3 ఏళ్ల కష్టం. నేను ఒక్కొక్క మనిషిని ఇప్పుడు మనకి 1,00,000 రూపాయలు అవ్వాలంటే రూపాయి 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 కూడబెడితేనే 1,00,000 రూపాయలు అయిద్దా? ఒకే రోజు 1,00,000 రూపాయలు వచ్చిద్దా? రాదు కదా. రూపాయో వందో వెయ్యో అలాగే నేను ఒకరిని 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 మార్చుకుంటూ పోతూ నా ఫ్యామిలీ ఇంత పెద్దది చేసుకుంటూ నేను అలా ఒకటి అచీవ్ అయ్యాను అనమాట. మీ అందరితో షేర్ చేసుకోవడం నాకు చాలా ఇష్టం. నేను ఏ చేసినా సరే అక్కడ ఎంజాయ్ చేస్తూనే ఉంటా, సేమ్ టైం వీడియో తీస్తూనే ఉంటా. ఇప్పుడు మొత్తం మీద మొత్తం చూపించాను కదండి, ఒక 2 నిమిషాలు వీడియో తీసేసి పక్కన పెట్టేసి తర్వాత మళ్ళీ ఎంజాయ్ చేస్తా, ఫుల్గా నేను ఎంజాయ్ చేస్తా. నాకు చాలా బాగా నచ్చిద్ది అనమాట ప్రతి విషయం, చాలా అంటే ప్రతి విషయాన్ని ఎంజాయ్ చేస్తా. ఫుడ్ తింటున్నా కానీ, మీటింగ్ వింటున్నా కానీ, డ్యాన్స్ వేస్తున్నా కానీ, ప్రతి విషయాన్ని ఎంజాయ్ చేస్తాను. ఎందుకు నా వాయిస్ డల్గా కనిపిస్తుంది 2 డేస్ నుంచి అని అనుకుంటున్నారు కదా, ఊరెళ్ళొచ్చి అంటే 2 డేస్ ఊరెళ్ళొచ్చాను, వాటర్ ఏం చేంజ్ అవ్వలేదు, కానీ కొంచెం ఎంతైనా సరే కొంచెం డిష్ తగిలిద్ది అనుకుంటా అండి. నాకైతే డిష్ తగిలినట్టుంది, 2 డేస్ నుంచి ఫీవరిష్గా అలా అనిపిస్తుంది. కానీ నేనైతే ట్యాబ్లెట్స్ కూడా వేసుకోలేదన్నమాట. జస్ట్ మన న్యూట్రిషన్తోనే సెట్ చేస్తున్నా. కొంచెం ఎఫ్రెష్లు ఎక్కువ తాగి, షేక్లు ఎక్కువ తాగి, మల్టీవిటమిన్స్ అన్నీ ఎక్కువ వేసుకొని కొంచెం న్యూట్రిషన్తోనే వాటిని సెట్ చేసే పనిలో ఉన్నానన్నమాట. అందుకని అంతకుముందు ఉన్న బేస్ వాయిస్ మీకు వినిపించట్లేదు, పావని బేస్ వాయిస్ రావట్లేదు అనమాట. కానీ వీడియోస్ ఆపకూడదు, పెట్టాలి అనే ఒక ఉద్దేశంతో నేను సిక్ అయినా సరే వీడియోస్ అన్నీ ఎడిటింగ్ చేసి పెడుతూ ఉన్నాను అనమాట. ఇలా భోజనం అయిపోయింది, నా రికగ్నిషన్ అయిపోయింది. మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ మీటింగ్ ఉంటుందిగా, మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ సెక్షన్ సార్ చెప్తూ ఉన్నారు, పాయింట్స్ అన్నీ రాసుకుంటున్నాను. మనం విఏపీస్ కాబట్టి చక్కగా ఎఫ్రెష్లు తెచ్చి ఇస్తారండి ఫస్ట్ లైన్ వాళ్ళకి మాత్రం. మేమంతా ఫస్ట్ లైన్లో ఉన్నాం చూసారు కదా, విఏపీస్ మిల్ టీమ్స్తో కూర్చున్నా. అసలు ఎంత ప్రౌడ్ మూమెంట్ అంటే అంత ప్రౌడ్ మూమెంట్. ఎఫ్రెష్లు అన్నీ తెచ్చిస్తున్నారు, తాగుతున్నాను, మీటింగ్ రాసుకుంటున్నాను. చక్కగా మనకు ఒక టేబుల్ ఇస్తారు, పుస్తకాలు, పెన్స్ అన్నీ పెట్టుకోవడానికి. చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఈ అచీవ్మెంట్స్ ఎక్కడ దొరుకుతాయి చెప్పండి? మనకి ఇక్కడ అన్నీ దొరుకుతాయి, రికగ్నేషను, మనీ, ఆరోగ్యం, ఆనందం, అందం. మీకు కూడా కావాలంటే కాల్ చేయండి. మీరు కూడా కోచ్గా మారాలనుకున్నా కాల్ చేయండి. ఇవాళకైతే వీడియో ఇంతేనండి. రేపు వీడియో ఏం పెడతాను అంటే పార్టీ, నేను పార్టీ చేసుకున్న వీడియో. అంటే ఈవినింగ్ మాకు పార్టీ ఉంటుంది, క్వాలిఫై అయిన వాళ్ళందరికీ మంచిగా. మేము మీటింగ్ అయిపోయాక చక్కగా అంబేద్కర్ బొమ్మ దగ్గరికి వెళ్ళి చక్కగా మంచిగా ఫోటోలు దిగాము. అక్కడ సీనరీస్ అన్నీ ఎంజాయ్ చేసాం. విజయవాడ కదండి, మీకు తెలుసు కదా, అంబేద్కర్ గారి బొమ్మ అదే పెద్దది పెట్టారు కదండి, మన ఆంధ్రప్రదేశ్కి ఒక గర్వకారణం. అది చూడటానికి అందరం ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్ళి అదంతా చూసేసి వచ్చి తర్వాత మళ్ళీ పార్టీకి రూమ్కి వెళ్ళి అందరం పార్టీకి రెడీ అయ్యి మళ్ళీ పార్టీకి బయలుదేరి ఈవినింగ్ పార్టీకి వెళ్ళామన్నమాట. పార్టీకి క్వాలిఫై అయిన వాళ్ళందరూ మళ్ళీ పార్టీలో కనిపిస్తాము. నెక్స్ట్ పార్టీ వీడియోస్ వస్తాయన్నమాట. అంబేద్కర్ బొమ్మ కాడ మేమందరం మా ఫొటోస్, మా విజిటింగ్ కార్డ్స్ అన్నీ పట్టుకొని చక్కగా ఇలా ఫోటోలు దిగాము. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి. ఒక కుటుంబం కన్నా ఎక్కువగా ప్రేమిస్తారు వీళ్ళందరూ నన్ను అయితే. అందుకు ముందుగా నేను కృతజ్ఞత అంటే హెర్బల్ లైఫ్కి చాలా రుణపడి ఉంటాను ఇంత మంచి ఫ్యామిలీని ఇచ్చినందుకు. మీరు కూడా మా ఫ్యామిలీలో జాయిన్ అవ్వాలంటే ఆల్వేస్ welcome అండి, వచ్చేయండి అందరూ.